ఇజ్రాయేలీలు శత్రు బలాన్ని చూశారు, గోలియాతు బలాన్ని చూశారు. శత్రు బలం ఎప్పుడైతే వారికి కనబడిందో, శత్రువుని చూస్తూ 6 మూరల జానుడున్నాడు, మరి శిరస్త్రాణం వేసుకున్నాడు, ఇన్ని ఆయుధాలు ధరించుకున్నాడు, వీడిని మనం ఎలా జయించగలమని వారు కృంగిపోయి ఉన్నారంట. ఇజ్రాయేల్ సైన్యం అంతా కృంగిపోయి ఉన్నారు. కానీ అటువంటి సమయంలో ఒక బాలుడు అడుగు పెట్టాడు యుద్ధ భూమిలో. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ అనుకున్నారు ఎంత సైన్యం చేయలేంది, ఈ ఒక్కడే ఏం చేస్తాడు, ఈ చిన్న బాలుడు ఏం చేస్తాడని రాజు అనుకున్నాడు, అక్కడున్న సైన్యం అనుకున్నారు. కానీ దావీదు ఆ యొక్క శత్రు బలాన్ని చూడట్లేదు, కానీ దేవుని బలాన్ని చూస్తున్నాడు. ఆయన అంటున్నాడు, ఎంత ధైర్యం రా నీకు, సున్నతి లేని వాడివి సున్నతి కలిగిన జనాంగాన్ని, దేవుని జనాంగాన్ని నాశనం చేయడానికి నీకెంత ధైర్యం అని ఏమన్నాడు? యుద్ధం నేను కాదు, నా దేవుడు చేస్తున్నాడు యుద్ధం.